కల్లూరు అర్బన్ ముప్పై ఏడవ వార్డులో పర్యటిస్తున్న కాటసాని రాంభూపాల్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రేషన్ బండి ఇంటికి వచ్చి రేషన్ పంపిణీ చేసేది అప్పుడు కాదు బాగుండేది, కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక రేషన్ బండ్లను తీసివేసి రేషన్ షాపులకు వెళ్లాలంటే చాలా ఇబ్బంది పడుతున్నామని వాపోతున్నారు.
సూపర్ సిక్స్ లో మోసం చంద్రబాబు నాయుడు చెప్పినట్టు అన్ని ఇవ్వాలి కదా.
అదే కదా సార్.
ఇప్పుడు జగన్ అన్నప్పుడు నీకు పొదుపు లక్షలు ఉన్నావా నువ్వు? అప్పుడు ఏమొచ్చినాయి డబ్బులు, ఇప్పుడు ఏమొస్తున్నాయి?
శనకాయలు అది మంచి పనిచేస్తుంది సార్. చెయ్య కొంచెం బాగానే వస్తున్నాయి.
ఇప్పుడు
ఇంకా మామూలుగానే ఏం లేదు, ఒకటి ఏం లేదు.
ఏం లేదు ఇంకా. మీ మీ ఏం లేదు. మీరు అడగాలి కదా వాళ్ళని.
అడగాలి సార్, మా లీడర్లను పట్టుకొని అడగాలంగా చాలా కాడ పోయి
వాళ్ళ లీడర్లు కదా మీ ఇళ్ళకాడికి మాది మంచి ప్రభుత్వం అని వస్తున్నారు కదా.
బియ్యం బండి బియ్యం ఆడుకోవాలా ఇది వస్తుందా?
వస్తున్నాను సార్. ఆ స్టోర్ బండి వస్తున్నాయి సార్. ఇప్పుడు బండి కూడా ఆడున్నాయి. ఇప్పుడు కాళ్ళతో నడుచుకుంటా నొప్పులు ఉన్నాయి మాకు. ఆడ డీలర్ల కాడ పోయి తెచ్చుకున్నాను అంటున్నారు సార్.
మరి తెలుగుదేశం బాగుందని అంతా ఓటేసారు కదమ్మా.
అప్పుడు బాగా గేర్లు ఉండే అదే కదా అట్లా చేసేస్తుంది సార్.
ఇప్పుడు
తెలుగుదేశం బాగుందని ఓటేసారు.
మాకు చేతగాళ్ళకి బాగుంటుండే.
ఇంటికాడికి వస్తే మా బియ్యం బండి వచ్చేటట్లు చేయండి అని మాకు వచ్చిన వాళ్ళ మీద కొట్లాడండి ఇంకా.
ఆ కొట్లాడాలంగా ఇంకా ఏం చేస్తాం, మాకు చేత కాదు. మోసుకొని రావాలంటే కూడా కాళ్ళ నొప్పులు ఉన్నాయమ్మా.
మేము మాట్లాడికి మోసపోయి ఓటేసినాం మేము అని చెప్పండి.
ఆ అదే కదా చెప్పాలంగా, చెప్పకుండా కాదు సార్.
ఖచ్చితంగా చెప్పాలమ్మా.
చెప్తాం సార్.
ఇన్నాళ్ళు వస్తున్నా సార్, ఇప్పుడు మాట్లాడి కాడి పోవాలంటే అట్లనే పోతున్నా.
మీకు తెలుగుదేశంలో వచ్చినట్టు అడగాలి కూడా వాళ్ళను.
బా
మీరు అప్పుడు అట కాదు, జగనన్న ఇంటికాడికి
ఎవరు వస్తున్నారు ఇప్పుడు? అప్పుడు ఆ రెండు నాలుగు ఎవరు వస్తున్నారు? ఎవరు నన్ను అడుగుతాం మేము? ఎవరు మాకు తెలుస్తుంది? అడగాలనుకున్నాము, ఎవరు రావడంలే.
వస్తారంటే మాది మంచి ప్రభుత్వము, మీకు బాగా చేసాం.
మంచి ప్రభుత్వం, మంచిది, చాలా మంచిది. లేదంటే సార్ మంచిది, చాలా మంచిది. దూరకాడికి పోవాలా ఆట ఆయన ఓ పదచ్చినా పది పది రూపాయలు నువ్వేస్తే ఐదు కేజీల బియ్యానికి పోతా పది వస్తా పది పెట్టుకుంటే నాకేం మిగులుతాయి సార్ చెప్పండి మీరు.
మరి ఈ మాటలో విడిచిపెట్టి అక్కడి నుంచి కేసు పోతున్నావు. మన సార్ ఇన్నేళ్ళ నుంచి మన సేవ చేస్తున్నాడే.
నా హృదయంలో మాట నిజం మీరు చెప్తానని నేను వేసినది జగన్. నా హృదయంలో నేను చచ్చిన చింతలేదు.
అదే అదే మాట మీదే ఉండాలి, జగనే రావాలా నాకు సారే రావాలా?
అతనే ఉన్నా వేసిన మనం ఏం చేస్తాం చెప్పు. నువ్వు చెప్పలేవు రెడ్డి, నేను నేను వేసినది జగన్.
ఏదో ఒకటి మర్చిపోకూడదు మన సేవ.
జగన్ నా కొడుకు అనుకున్నా.
మనము మర్చిపోకూడదు సార్ని.
ఏం చేస్తాం?
మనకి ఏం లైఫ్ ఉన్నప్పుడు లైఫ్ నేర్పించినాడు.
సరే అడుగు మన బియ్యం విషయం మా వస్తాం వాళ్ళు కూడా.
ఏమో ఆయన నా అడగలే కాదరు బాగా చేసినాడు.
సంబంధం.
కాదు.